ఈ రోజు జరుగుతున్న సమ్మెతో సహా ఇరవై మూడు సమ్మెలు జరిగాయి. ఈ ఇరవై మూడు సమ్మెల్లో మూడు సమ్మెలు రెండు రోజులు జరిగాయి. రెండు వేల పదమూడులో, రెండు వేల పదహారులో, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు రోజుల చొప్పున సమ్మెలు జరిగాయి. ఈ రోజు జరుగుతున్న సమ్మె ఇరవై మూడవ సమ్మె. బహుశా ఇరవై రెండు సమ్మెల కన్నా ఈ ఇరవై మూడవ సమ్మె ఒక ప్రత్యేకత కలిగింది. గతంలో జరిగిన సమ్మెలు వేతనాల కోసం, జీతభత్యాల కోసం, అనేక రక్షణ కోసం చేస్తే, ఈ రోజు జరుగుతున్నటువంటి సమ్మె దేశభక్తియుతమైనటువంటి సమ్మె. ఎందుకంటే కొత్త చట్టాలు మాకు పనిలేదు, పాత కార్మిక చట్టాలని పునరుద్ధరించండి అని చెప్పి చేస్తున్నటువంటి సమ్మె అపూర్వమైనటువంటి సమ్మె. ఇక్కడ ఒక్క విషయం మాత్రం నేను చెప్పి ముగిస్తాను. ఏమిటంటే, ఈరోజు ప్రపంచంలోనే అత్యంత పెద్ద మార్కెట్ ఉన్నటువంటి దేశం భారతదేశం. ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడా లేదు. ప్రపంచంలో ఎనిమిది వందల కోట్లకు పైగా జనాభా ఉంటే కేవలం చైనా, ఇండియాలో మాత్రమే మూడు వందల కోట్ల జనాభా ఉన్నారు. పెద్ద ఎత్తున మార్కెట్ ఇక్కడ ఉంది. ఈ మార్కెట్ ను కొల్లగొట్టాలంటే, ఇక్కడ పెద్ద ఎత్తున వస్తువులు రావాలంటే ఫ్యాక్టరీలు పెట్టాలి. ఫ్యాక్టరీలు పెట్టాలంటే ఉన్న చట్టాలు కూడా తీసేయాలని ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఇతర దేశాల్లో ముఖ్యంగా ట్రంప్ గారితో సహా ఈ రోజు మనం అనేకం చూస్తున్నాం. రష్యాను దాన్ని కాదని చెప్పి అమెరికాకు లొంగిపోయి ఈరోజు తెచ్చుకున్న పరిస్థితి. వీటన్నిటి ఒక ఎత్తు అయితే వీళ్ళకు మించినట్టుగా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తుంది. అంగన్వాడీలకు ఏమని హామీ ఇచ్చారు? మూడు నెలల్లో మేము అధికారంలోకి వచ్చినాక మీ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. నారా లోకేష్ గారు ఏమన్నారు ఆశా గురించి? నేను వస్తానే ఆరు నెలల్లో బాధ్యత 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 తీసుకుంటాను అన్నాడు. నేను నేనేం అదేమంటే నచ్చితే చెప్పాలి, ఆయన అన్న మాటే, బాధ్యత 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 తీసుకుంటాను అన్నాడు. కాబట్టి ఏమైందయ్యా నా లోకేష్ గారు ఆశా వాళ్ళకి తీసుకున్న బాధ్యత ఏమైందయ్యా చంద్రబాబు నాయుడు గారు? కాబట్టి ఈరోజు ఆశా వాళ్ళకి కానీ, అంగన్వాడీ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, ఆటో కార్మికులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్న మొన్నగాక మొన్న అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం నుంచి తొమ్మిది వందల కోట్లు తీసేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. అది కార్మికుల నిధి. ఈరోజు అదేవిధంగా హమాలీ కార్మికులకు కూడా మనం కావాలని అడుగుతున్నాం.